నిన్న నవమి సందర్భంగా ఆ జగన్ బొమ్మలకి ఈ మధ్య అసలు అంటే వైసీపీ పేటిఎం గాళ్లకు పిచ్చి జగన్ జగన్మోహన్ రెడ్డిని శ్రీరాముడితో పోడిస్తూ వాళ్ళు ఆ పాటలు పెడుతున్నారు అందులో మొదటి నుదుడును కస్తూరు తిలకం దిద్ది అనే సాంగ్ ఒకటి రెండోది వచ్చేసరికి తెల్లవారితే చక్రవర్తి రాజ్యానేలే అనేటువంటి అది ఆయన శ్రీరాముడు అంట ఈ పేటిఎం గడ్లంతా మరి ఏమన్నా మీరే చెప్పాలి సో మొత్తం మీద ఆయన శ్రీరాముడు అదే బాబు శ్రీరాముడికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడైనా పోలికి ఉందా అసలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి హిందూ కాదు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మీరే చెప్తారు మళ్ళీ ఒక పక్క మీరే చెప్తారు ఆయన హిందూ కాదు క్రిస్టియన్ చెప్పి మీరే అంటారు మళ్ళీ లేదు లేదు ఆయన హిందువులతో శ్రీరాములతో శ్రీకృష్ణులతో బోలుస్తారు అసలు శ్రీరాముడికి జగన్మోహన్ రెడ్డి అసలు ఎక్కడన్నా మొత్తం తిరగేస్తే ఎక్కడన్నా ఒక్క చోట చిన్న సెంటెన్స్ అంతా మ్యాచింగ్ ఉందా చెప్పండి మీరు చెప్పండి తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళినవాడు వాడు శ్రీరాముడు తండ్రి అడవుల్లో ఆగమైపోతే సంతకాలు సేకరించి తండ్రి కుర్చీ కోసం సంతకాలు సేకరించిన వాడు మన జగన్మోహన్ రెడ్డి అసలు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి ఆయన ఆయనకి జగన్మోహన్ రెడ్డికి పోలిక పెడితే అసలు శ్రీరామచంద్ర ప్రభువు నిజంగా చెప్తున్నా భారతదేశంలో నుంచి వెళ్ళిపోతాడు ఆయన అంటున్నారు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలలో అసలు ఎక్కడ రాముడివ స్వామి కొలువై ఉండడు ఇంకా ఎందుకంటే ఆయన ఆయన రాముడు మనోడు సకల కళాభిరాముడు సకల కళలు అంటే అన్ని కళలు ఉన్నాయి చోర కళల్లో కూడా మనోడు ఉన్నటువంటి వ్యక్తి మనోడు కాబట్టి ఎవరిని ఎవరితో పోల్చుకోవాలో ఒకసారి మీరు ఆలోచన ఆయన తన తమ్ముళ్ళకి రాజ్యాన్ని ఇచ్చి ఆయన అడుగులు బాటు పట్టారు ఈయన చెల్లిని ఇవ్వకుండా ఆస్తిని అయితే మెడబెట్టి గోడ పెట్టి కొట్టి ఇంట్లోంచి బయటికి పంపించేసి తన సైన్యం చేత మా చెల్లెలు మేల్సుమలా శాస్త్రి వైఎస్ అవిన సునీత వైఎస్ అవిన శర్మిళా రెడ్డి కాదు అని చెప్పి సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేస్తున్నాడు ఆయన పెన తల్లి మాట కోసం అంటే తన తండ్రి ఇచ్చినటువంటి మాట నిలబెట్టడం కోసం ఆయన అడవికి వెళ్ళాడు మనోడు పిన తండ్రి నేను చెప్తే లేదు మీరు ఏమిస్తారు బత్తాయి గారు పిసుక్కొని చేస్తారు వెయ్యి బగులు బాధలు చచ్చిపోతారు పిన తండ్రిని పైకి పంపిన మహానుభావులు ఇక చిన్నమ్మ పొట్టు గాదు చూపేసినటువంటి మహానుభావులు వాస్తవానికి ఆ రోజు రాముడు దూరం అవటంతో వైరాగ్య బాధతో జనకం ఏదైతే దశరథ మహారాజు గారు ఆ స్వర్గస్థులయ్యారు కానీ ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి సింహాసనానికి దగ్గర కావటం కోసం అని చెప్పి బాబాయిని స్వర్గస్థులు చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి అసలు ఎక్కడన్నా ఆ రాముడికి మన జగన్మోహన్ రెడ్డికి ఎక్కడన్నా పోలికి ఉందా ఒక్క సిమినార్స్ ఎక్కడన్నా గానీ కనీసం ఎక్కడైనా కానీ మీకు ఒక్క సెంటెన్స్ లో జగన్మోహన్ రెడ్డిని శ్రీరాముడితో పోల్చొచ్చు అని చెప్పి చెప్పుకోవడంలో ఎక్కడైనా ఆ సెమినారిటీస్ కనిపిస్తున్నాయా అనేది అర్థం చేసుకోవాలి ఒకటి ఇక రెండవది ఆయన తన తోడబుట్టినటువంటి తమ్ముడు సుగ్రీవుడుగా తోడబుట్టిన తమ్ముడు భరతుడు కావచ్చు లక్ష్మణుడు కావచ్చు లేకపోతే తన సహచరులైన సుగ్రీవుడు గాని ఆంజనేయులు గాని అందరికీ ఆయన ఒక మార్గనిర్దేశాన్ని ఇచ్చాడు కానీ తన తోడబుట్టినటువంటి చిన్నాయన కూతురు మీద నల్లెడ్డి సుమితారెడ్డి గారి మీదనే అపవాదులు వేస్తూ తన సొంత బాబాయ్ క్యారెక్టర్ ని నీచాతి నీచంగా చేస్తూ తన తన సాక్షి పత్రికలో తన మీడియాలో రాసుకున్నాడు రాముడు కుటుంబ వ్యవస్థల కోసం పనిచేస్తే మన జగన్మోహన్ రెడ్డి కేవలం తన ఆస్తుల పెంపుదల కోసము తన రాజకీయ భవిష్యత్తు కోసం కుటుంబాన్ని బజార్ను పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇక రాముడికి రెడ్డికి పోలిక పెడుతున్నారంటే ఈ బత్తాయి గారికి ఈ పేటిఎం గారి కుక్కలకి ఇంకా పోయే కాలం దగ్గరకు వచ్చింది అందుకని చెప్పేసి పిచ్చి పరాకాష్ట చేరింది కాబట్టి ఇక ఏం చేయాలని అర్థం కాక శ్రీరామచంద్రుడితోడు జగన్మోహన్ రెడ్డిని పోలుస్తున్నారు ఆయన శ్రీరాముడు వడ అడవులకి వెళ్లి వనవాసాలు చేశాడు మనోడు ఉన్న గంధ చెట్లన్నీ కొట్టేసుకున్నాడు ఇక ఇంకేం చెప్పాలి సీతమ్మ తల్లి గురించి చెప్పాలంటే ఎందుకులే మళ్ళీ ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు ఎప్పుడు డాన్స్ శ్రీకాంత్ గురించి కూడా ఎక్కువ మాట్లాడతారు నాకు అది అంటే ఇంత ఇంట్రెస్ట్ ఉండదు ఎందుకంటే సీతమ్మ తల్లి నారా తోటి భర్త అడుగుజాడల్లో నడిచారు మరి ఇప్పుడు కలియుగంలో మరి భారీ అడుగుజాడల్లో భర్త నడవాల్సిన పరిస్థితి వస్తుంది లేకపోతే ఏం జరుగుతుందో కూడా అన్న తెలిసిన విషయాలే కాబట్టి నేను అంతకంటే డీప్ గా ఇవ్వవలసి లేదు కాబట్టి మీకేమైనా చిన్న మధ్య చెందిన లేకపోతే మీకేమన్నా మెదడు పని చేయకపోయినా ఒకసారి దయచేసి మీరు కూడా ఏదన్నా ఒక హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి మీరు ఏదో తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదకి ఆయన జగన్మోహన్ రెడ్డి రాముడు గాను కృష్ణుడు గాను మీరు తయారు చేసే అంబటి రాంబాబుని కృష్ణుడు అనే కొంపదీసి ఆయన వాడు వాడు కృష్ణుడు కాదు నికృష్ణుడు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చదలవాడు అలాంటి వాడిని కృష్ణుడు అనేవాడు అంటే మీకు ఏం లేదు ఇంకా మీకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకపోతే నెక్స్ట్ మీకు మెడిసిన్ లేదు మిమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు లండన్ పంపించి మందులు వాడియాల్సిన పరిస్థితి ఏర్పడింది అరే కొంచనా అరే మనం ఎవరిని ఎవరితో పోలుస్తున్నాం వాళ్ళు పబ్లిక్ గా చెప్పేశారు మీ కార్యకర్తలు కొంతమంది చెప్తారు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియంటి క్రిస్టియన్ మతస్థులు అది దానికి అనుభవం కూడా మొన్న మనం చూసారు ఎట్లా మహానుభావుడు అధికారం వేడి కానీ సరిపోయింది కానీ లేకపోతే గుడి వెనకాల సెట్లేయటం లేకపోతే గుడి సెట్ వేపించి సెట్ మీద ఆయన ఆస్థానం కవిలాగా ఆయన కూర్చోవటం అలాగే ఆస్థానం అంటే రాజులాగా ఆయన కూర్చోవటం ఆయన పక్కన ఆయన సతీమణి గారు కూర్చోటం ఇంకా కవులు లాగా వచ్చి ఒక్కొక్కరు తమ గాన గాత్రంతో ఆయన్ని ఆయన మీద పాటలు పాడటం అలాగే పద్య వచ్చిన రూపంలో ఆయన మీద ఏదైతే కథలు పొడుపు కథలు వేయటం అవి చూసి ముసిముసి నవ్వుకోవటం ఈ దరిద్రాలంతా రాష్ట్ర ప్రజలు చూడలేకపోయారు దేవుడి దేవుడు దయవాళ్ళు సంవత్సరం అధికారం లేకపోవడం ఆయన కేవలం ఆయన సొంత డబ్బులతో మరేమో మొత్తం మీద ఆయన క్రిస్టియన్స్ అంటే క్రిస్మస్ రోజు మాత్రం సెమీ క్రిస్మస్ రోజు ప్రార్థన పెట్టుకున్నాడు ఇక రంజాన్ ముందు రోజు తోఫాకి వెళ్ళాడు కానీ దరిద్రం ఏంటంటే మన ఉగాదికి కానీ సంక్రాంతికి కానీ ఎటువంటి అడావుడు చేయలేదు మరి దీన్ని బట్టి ఆయన మత అంటే హిందువుల యొక్క మతాలను గౌరవించడమే ఆయన చేతగా మీరు ఆయన రాముడితోటి కృష్ణుడితో పోల్చడం అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి శ్రీరాముడితో శ్రీరాముడు అనేటువంటి జీవితం అందరి జీవితాలకు ఆదర్శం జగన్మోహన్ రెడ్డి జీవితం కూడా ఆదర్శమే ఏదో తెలుసా క్రైమ్ చేయకూడదు క్రైమ్ చేస్తే పదహారు వేలు జైల్లో పెడతారు అనే దానికి ఎంత పెద్ద మనవాడైనా అభివృద్ధి చేస్తే జైల్లో పెడతారనే దానికి నిదర్శనం జగన్మోహన్